నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మరి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి పార్టీలు చేసుకోవడానికి బుక్ చేసేసుకున్నారా? వెళ్తున్నారా లేదా? హై బాబోయ్, వెళ్ళకపోతే ఎలా? పార్టీలకు వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, కేక్ కట్ చేయాలి, ఇక కానా పీనా సోనా గంతులతో చిందులేయాలి, అంతే కదా. అరే కొత్త సంవత్సరం అక్క, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతుంటే గా మాత్రం కూడా సెలబ్రేషన్స్ చేసుకోకుంటే ఎట్లా? నువ్వు ప్రతిదానికి రాద్ధాంతం చేస్తూ ప్రతిదానికి తప్పు పడతావేంది? నువ్వేమన్నా హిందుత్వవాదివా? మరి హిందూ మతం కోసం గిట్లాంటివన్నీ జనాల్లోకి తీసుకురావడం తప్పు కదా. ఇట్లా చాలామంది చాలా ముచ్చట్లే చెప్తుంటారు. కానీ నేను సనాతనిస్ట్ని, మళ్ళీ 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 చెప్తున్నా, భారతదేశం నా మాతృభూమి అని చదువుకుంటూ ఈ దేశానికి నెలవైన సనాతనాన్ని కాపాడడానికి ఖచ్చితంగా కట్టుబడి ఉంటాను అని చెప్తున్నాను. కొత్త సంవత్సరం అంటే ఏంది? న్యూ ఇయర్ డిసెంబర్ 31 ముగిసి జనవరి 1. అసలు ఈ సంస్కృతిని తీసుకొచ్చింది ఎవరు? దీన్ని సెలబ్రేట్ చేసుకునేది ఎవరు? ఈరోజు మన దేశంలో దీన్ని ఒక పెద్ద పండుగగా సెలబ్రేట్ చేసుకుంటూ ఈ పండుగను సెలబ్రేట్ చేయడానికి చాలామంది ఈవెంట్ ఆర్గనైజర్లతో పాటు చాలామంది చాలా ఈవెంట్లు కూడా కండక్ట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద సింగర్లను, డాన్సర్లను తీసుకురావడము, కాక్టైల్స్, మాక్టైల్స్, అన్లిమిటెడ్ స్నాక్స్, పెద్ద పెద్ద కేకులు, ఇవన్నీ చేస్తున్నారు. అసలు ఇది మన సంస్కృతేనా? ugadi నిజంగా కూడా మనందరికీ యుగానికి ఆది అయిన ఆ రోజును ఉగాదిగా మనందరం మొదటి రోజుగా, సంవత్సరం మొదటి రోజుగా, కొత్త సంవత్సరంగా జరుపుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఆంగ్ల నూతన సంవత్సరం అట, తెలుగు నూతన సంవత్సరం అట. ఆంగ్ల నూతన సంవత్సరానికి సంబంధించిన రాశి ఫలాలట, ఉగాదికి సంబంధించిన రాశి ఫలాలట. అర్థం కావట్లేదు. మారరా? అవు, మా యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఉంటారు మీరు. ఫస్ట్ సండే, మండే, ట్యూస్డే అనడం మానేయండి. జనవరి ఫిబ్రవరిలో ఎందుకు చెప్పుకుంటారు? క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని ఎందుకు మాట్లాడతారు? మొన్న ఒక ఆయన అడిగిన ప్రశ్న ఇది. నన్ను మన ఛానల్లో కూడా ఆడియో టెలికాస్ట్ అయింది, మీరు చూడొచ్చు. ఇంతమంది మన సనాతనాన్ని దాడి చేయడానికి ఇలాంటి వాటన్నిటిని ఉపయోగిస్తుంటే కూడా మనం వాటిని ఆచరిస్తున్నామే తప్ప, నిజంగా హ్యాపీ న్యూ ఇయర్ అని ఎవరైనా చెప్తే, ఏ గిది న్యూ ఇయర్ ఏంద్రా, ugadi కొత్త సంవత్సరం అంటే ఆ రోజు మేము చేసుకుంటాం, హ్యాపీ న్యూ ఇయర్ ఏంది? శాతనైతే ఆ రోజు పంచాంగ శ్రవణాలు చెప్పండి, లేకపోతే ఆ రోజు ఈవెంట్ ఆర్గనైజర్లు ఈవెంట్ కండక్ట్ చేయండి. అంతేగాని గీ డిసెంబర్ 31 మీరు పెట్టుడు, మేము రావుడు ఏంది అని నిషేధించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మారుదాం, మన ధర్మాన్ని మనమే కాపాడుకుందాం. ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ అంటే ఆయుష్.
ఆది అంటే మొదలు, ఇవన్నీ కాబట్టి ugadi ప్రపంచానికే జన్మాయుష్యులకు సంబంధించిన మొదటి రోజు కనుక ugadi జరుపుకుంటూ ఉంటాం. ఇంకొక విధంగా చెప్పాలి ugadiకి సంబంధించి అంటే చాలా క్లియర్గా దీనికి సంబంధించి చెప్పేది ఏంటి అనంటే, ఉత్తరాయణ దక్షిణాయనంలోని పిలువబడే ద్వంద్వ సంయుక్తం యుగం ఆరంభం కాబట్టి ఆ యుగానికి ఆరంభమైన రోజుని యుగాది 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 అది కాస్త ugadiగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇంతకా చూసి చెప్తున్నామంటే మన ధర్మం యొక్క గొప్పతనాన్ని పురాతనాల్లో రాసిన వాటిని మనం నిజంగా పూర్తిగా నేర్చుకోలేదు కాబట్టే మనకు తెలీదు. నేను చెప్పేటప్పుడు దాని గురించి అక్షర దోషం లేకుండా చెప్పాలి అనే ఉద్దేశంతో దీన్ని చూసి చెప్పడం జరిగింది. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే జీవితంలో ఎదుర్కోబోయే ప్రతి సవాల్ని మనం అధిగమించేలాగా ఉండాలి. పంచాంగ శ్రవణాన్ని చేస్తూ మన జీవితం ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. తీపి, కారం, పులుపు, చేదు, వగరు ఇలా షడ్రుచులతోటి ఒక్కొక్క రుచిలో జీవితంలోని ఒక్కొక్క పరమానందాన్ని తెలుసుకునే విధంగా ప్రకృతి కాలగమనాలకు అనుగుణంగా కొత్త సంవత్సరం ప్రారంభం కావాలి. అది నిజంగా కొత్త సంవత్సరం అంటే. అంతేగాని అర్ధరాత్రి 12 గంటలకి పబ్బుల్లోనో పార్టీల్లోనో డ్యాన్సులు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ అందరి కాడికి తాక్కుంటూ ఆ తర్వాత బయటకు వచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్లో పోలీసులకు దొరుక్కుంటూ, పోలీసులకు దొరికిన తర్వాత అరే నాకు ఈ సంవత్సరం అంతా బాగాలేదురా తాగి బయటకు వస్తే పోలీసులు పట్టుకున్నారు అని మాట్లాడుకుంటూ మనం ఏం చేస్తున్నాం? ఈరోజు ఇంగ్లీషోడు ఇక్కడ వదిలిపెట్టిపోయిన వాటికి ఇచ్చినంత ప్రాముఖ్యతను సనాతన ధర్మం ప్రకారం మన దేశంలో ఉన్న పండుగల విషయంలో ఇవ్వలేకపోతున్నాం. బ్రిటిష్ వాళ్ళు మాత్రం భారతదేశానికి వదిలి వెళ్ళిపోయారు కానీ భారతదేశానికి నిజంగా ఇంకా స్వతంత్రం రాలేదు. బ్రిటిష్ వాడి కనుసన్నల్లో వాడిచ్చిన ఆచారాల వ్యవహారాలు బ్రిటిష్ కాలగమనంలోనే మనం బ్రతుకుతున్నామే తప్ప, దాన్నే ఆచరిస్తున్నామే తప్ప నిజమైన భారతీయ తత్వాన్ని, సనాతన ధర్మాన్ని మనం ఆలింగనం చేసుకోలేకపోతున్నాం, ఏమంటారు వాటికి అనుగుణంగా నడుచుకోలేకపోతున్నాం. ఏంటి కర్మ? పేరెంట్స్కి కూడా చెప్తున్నాను, మీ పిల్లలకు డబ్బులు ఇచ్చారా? ఏ ఈవెంట్కి టికెట్లు బుక్ చేసినావు? పిల్లలతో పాటు మీరు కూడా పోతానరా లేదా? ఏంటండి ఇది? ugadi రోజు ఆలయానికి తీసుకెళ్లి పంచాంగ శ్రవణాన్ని మీ పిల్లలకి వినిపిస్తున్నారా? ugadi పచ్చడి ఎందుకు చేసుకుంటాం? ఉగాదినే యుగానికి ఆదిగా ప్రతి సంవత్సరం ఎందుకు జరుపుకుంటాం? మన ఆ పండగలన్నీ కూడా డేట్స్ ఇవన్నీ మారుతూ వచ్చినా కూడా చైత్ర శుక్ల పాడ్యమి రోజే మనం ఖచ్చితంగా కూడా ఉగాదిని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం? ఈ విషయాల్ని మీ పిల్లలకు చెప్తున్నారా? పోనీ మీ దగ్గరలో ఉన్న ఆలయాలకు తీసుకెళ్ళి అక్కడ అర్చకుల ద్వారానైనా వాళ్ళకి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారా? పురోహితుల ద్వారానైనా వాళ్ళకి ఆ విషయాన్ని చెప్తున్నారా? వాళ్ళకంటే ముందు మనమే సిద్ధమవుతున్నాం. న్యూ ఇయర్ వేడుకలు జరుగుతున్నాయట, 1000 రూపాయలు, 1500, 3000, 5000 ఎవరికి తగిన స్తోమతలో వాళ్ళు పార్టీలు చేసుకోవడానికి సిద్ధంగా అయిపోతున్నారట.
అపార్ట్మెంట్లలో ugadi సారీ ఏమంటారు new year celebrations అట. ఎంతమంది ugadi సెలబ్రేషన్స్ చేస్తున్నారు? మన ధర్మాన్ని కాపాడుకోవడంలో మనమే అడుగులు వేయకుండా ఈరోజు పరాయి మతాలు మన మీద దాడి చేస్తున్నాయి, పరాయి సంస్కృతి మన మీద దాడి చేస్తోంది, ఆ సంస్కృతినే మనం ఆలింగనం చేసుకుంటున్నాము, అది ఆ వాళ్ళ చెడ్డతనమే కానీ మన మంచితనం అని చెప్పుకుంటూ ఉంటుంటే బాధేస్తోంది. ఫస్ట్ మనం మారాలి కదా. న్యూ ఇయర్ ఈవెంట్ని బహిష్కరించండి. కొత్త సంవత్సరం అంటే ugadi అని తెలిసేలాగా చేయండి. ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర ఏమంటారు రాశి ఫలాలు అని చెప్పే స్థితికి వచ్చేసాము అంటే కారణం ఏంటి? మనం మారుతున్నాం. మనకు ఈరోజు మన సంవత్సరాది చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఇలా చెప్పుకోవడం కంటే బ్రిటిష్ వదిలిన జనవరి, ఫిబ్రవరి, March, Sunday, Monday, Tuesday ఇవి చాలా ఇష్టపడిపోతున్నాం. మనం ఇష్టపడిపోతున్నాం కాబట్టి మన ఇష్టాలను గ్రహించి వాటిని రేటింగుల ద్వారా డబ్బులు మర్చుకునేందుకు సోషల్ మీడియా ఛానళ్ళు తయారైపోతున్నాయి. ధర్మాన్ని కాపాడుకోవడం, సనాతనాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఎందుకంటే ఆ సనాతనం మాత్రమే ఈ దేశాన్ని కాదు ఈ ప్రపంచాన్ని కాపాడగలుగుతుంది. హిందువులకి ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే పరిగెత్తుకొని రావడానికి ఈ భరతమాత ఉంది. హిందువులకనే కాదు, ప్రపంచంలో ఏ మతాల వాళ్లకు అన్యాయం జరిగినా, బాధ కలిగినా, వాళ్ళని ఎల్లగొట్టినా తన ఒడిన చేర్చుకునే అమ్మలాంటి భారతదేశం ఉంది. కానీ ఈ దేశం నుంచి వెళ్ళగొడితే పారిపోవడానికి లేదా మనకు ఆశ్రయం ఇవ్వడానికి మరి ఏ దేశం లేదు. ఈ దేశ సంస్కృతిని, సనాతనాన్ని మనం కాపాడుకుంటే ప్రపంచాన్ని మనం కాపాడొచ్చు. కాబట్టి న్యూ ఇయర్ వద్దు, ఉగాదే మనందరికీ ముద్దు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే new year celebrations చేసుకోను. నాకు ఎవరైనా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పినా వాళ్ళకు సమాధానం కూడా రిప్లై పెట్టను. ఎవరు ఆ విషయంలో మాత్రం బాధపడద్దు. నా దృష్టిలో కొత్త సంవత్సరము అంటే యుగానికి ఆదైన యుగాది రోజే, I mean Ugadi రోజే, ఆ రోజు పంచాంగ శ్రవణంతో పాటు షడ్రుచులను కలిసిన ugadi పండుగను, ugadi పచ్చడిని తీసుకోవడంతోనే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైనా విష్ చేసి ఈ అమ్మాయికి ఎంత పొగరు రిప్లై కూడా ఇవ్వలేదు అనుకోవద్దు. అది నా పొగరు కాదు, నా ధర్మం. అది పొగరు అనుకుంటే అది మీ ఇష్టం. నేనే కాదు మీరెవ్వరు కూడా న్యూ ఇయర్ విషెస్ చెప్పుకోవద్దు అని నేను కోరుకుంటున్నా. ఆంగ్ల సంవత్సరం వద్దు, తెలుగు సంవత్సరాదే మనకు ముద్దు, మన అందరి భవిష్యత్తు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత, మీ అందరి చేయూత ఆర్ వాయిస్ ఛానల్కి చాలా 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 అవసరం. ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, జాతీయ వాదాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఒక సంకల్పంతో మొదలుపెట్టిన ఛానల్ ఇది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది. దయచేసి ఆర్థిక చేయూతను అందించండి. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.